ఒక ఇరవై ముప్పై నలభై గజాల ఇళ్లలో ఏడుగురు పండుకుంటున్నారు. వాళ్ళకి మంచినీళ్లు తాగటానికి మంచినీళ్లు లేవు. కనీసం వంట వండుకోవడానికి చూసే మంచినీళ్లు కూడా ట్యాంక్ ఒక బిన్నుల్లో బయట పెట్టి వాటి మీద కప్పలేనటువంటి సగం కప్పినటువంటి వాటిలో అన్ని పడి, అదేవిధంగా ముందున్నటువంటి మురుగు కళ్ళ ముందు ఇట్లా పోతా ఉంది. కొంతమంది మహిళలు చెప్తా ఉన్నారు, వర్షం పడినప్పుడు ఆ మురుగంతా లోపలికి వస్తా ఉంది, వాసన భరించలేకపోతామని పోతున్నామని కళ్ళ నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఇవన్నీ చూశాక అనిపించింది, అరే ఇంత పేదరికం ఎలా ఉంది అనేది నాకు అర్థం కాని విషయం. బట్ ఏది ఏమైనప్పటికీ ఇంకా ఎన్నో చాలా సమస్యలు ఉన్నాయి మైనారిటీ సోదరులకి సోదరీమణులకి. ఒక ఇంటికి వెళ్ళాను, వాళ్ళు చెప్పారు భర్త మద్యానికి బానిసై చనిపోయారని. మరి ఆ ఇంట్లో దాదాపుగా నలుగురు ఐదుగురు ఆడవారు ఉన్నారు. మరి వాళ్ళని పోషించే పరిస్థితి లేదు. అదేవిధంగా చాలా మంది మహిళలు మేము ఇళ్లలో నుంచి వెళ్ళి బయటికి వెళ్ళి వర్క్ చేయలేమని చెప్తా ఉన్నారు. మరి వాళ్ళకి ఎటువంటి సహాయం చేయాలి? వాళ్ళు బయటకు వెళ్ళి చేయలేకపోతే పొరపాటున మగవారు ఎవరన్నా చనిపోతే వాళ్ళ కుటుంబ పరిస్థితి చాలా దీనంగా ఉంది. మరి చిన్నపిల్లలు, యువత కుటుంబ బాధ్యతలు మోయలేక తక్కువ సమయంలో చదువు వదిలేసి ఈ వర్క్ వెళ్ళిపోతా ఉన్నారు. మరి ఆ విధంగా వాళ్ళు పేదరికంలో నుంచి ఎప్పుడు బయటపడలేనటువంటి పరిస్థితి. ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు నా వంతుగా నేను పార్లమెంట్ మెంబర్గా నా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి వాస్తవంగా నేను చూసినప్పుడు. నేను పార్లమెంటుగా ఏదైతే ఎన్ని విధాలుగా తీసుకురాగలను అన్ని విధాలుగా నేను తీసుకొస్తాను. అదేవిధంగా నా సొంతంగా నేను ఎంతో ఖర్చు పెట్టి ఈ నియోజకవర్గానికి చేయాలనుకుంటున్నాను. ఇమీడియట్గా ఎవరైనా కనుక ల్యాండ్ కనుక ఇస్తే స్కూల్ స్టార్ట్ చేస్తాను నా సొంత డబ్బులతోటి. ఒకవేళ ఒకవేళ ల్యాండ్ ఇవ్వకపోయినా సొంత డబ్బులతో ల్యాండ్ పెట్టి కొనైనా చేస్తాను ఒకటి. రెండోది, వాటర్ సప్లై కోసం ఎంత అవసరమైతే, ఎన్ని మినరల్ వాటర్ ప్లాంట్స్ అవసరమైతే అన్నీ నేను నా సొంత డబ్బులతో పెడతాను. ప్రభుత్వం నుంచి వచ్చే వచ్చే వరకు నేను వెయిట్ చేయను. మూడోది, రోడ్లు మాత్రం ప్రభుత్వంతో స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎక్కడ అవసరమైతే ఫండ్స్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత లోకల్ ఎమ్మెల్యేతో కోఆర్డినేట్ చేసుకున్న అది అది ఒకటి, డ్రైనేజ్ ఒకటి. ఈ నాలుగు పనులు మాత్రం మొదటి ఆరు నుంచి సంవత్సరంలోనే ఏదో విధంగా పూర్తి చేయడానికి నా నేను సహకరిస్తాను. అదేవిధంగా ఇప్పుడు చిన్న చిన్న నలభై సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న వాళ్ళకి ఇళ్ల పట్టాలు లేవంటున్నారు. మరి ఎందుకు ఇలా జరుగుతుంది అనే దాన్ని కూడా సమగ్రంగా ఆలోచించి వాళ్ళకి ఏ విధమైనటువంటి న్యాయం చేయాలో, అవసరమైతే చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి ఒకటి వెళ్ళి ఒకటికి పదిసార్లు కూర్చొనైనా సరే చేపించే పని కూడా చేస్తా అని కూడా మీకు చెప్తా ఉన్నాను. ఇళ్ల పట్టాల గురించి కానీ, చిన్న చిన్న ఇల్లు కట్టడం గురించి కానీ. తర్వాత గంజాయి చూస్తూ ఉన్నాం. అంటే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి గంజాయి గుట్కా అమ్ముతూ ఉన్నాడంటే ఎంత దుర్మార్గమో మీరు ఆలోచించండి. మీరందరూ కూడా పోరాటం చేయాల్సినటువంటి పరిస్థితి ఇది. నేనొక్కడే కాదు, ఎమ్మెల్యేగా పోటీ చేసే వ్యక్తులే కాదు, ప్రతి ఒక్కరూ ఫైట్ చేయాలి ఇలాంటి వ్యక్తుల మీద. ఇది సమాజానికి అత్యంత దుర్మార్గమైనటువంటి పని. కాబట్టి దాని మీద కూడా, దానికి గుట్కా గంజాయి అనే వాళ్ళని ఈ ప్రాంత సరిహద్దుల్లో లేకుండా చేసే బాధ్యత నాది. సో ఇలాంటి కార్యక్రమాలు ముఖ్యంగా నేను ఈస్ట్ నియోజకవర్గం మీద ఫోకస్ చేసి చేయబోతా ఉన్నాను. దానికి మీ అందరి సహాయ సహకారాలు నాకు కావాలి. అది పర్సనల్గా. రెండోది, తెలుగుదేశం పార్టీ గురించి మేము మీకు చెప్పక్కర్లేదు. తెలుగుదేశం పార్టీ ఎప్పటి నుంచో అన్న నందమూరి తారక రామారావు గారు ఆ రోజున తన అభిమాని అయినటువంటి బుడేఖాన్ గారికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చి గెలిపించిన వ్యక్తి. ఫస్ట్ టైం అన్నగారు సామాన్యమైన వ్యక్తుల్ని, అభిమానుల్ని, విద్యావంతుల్ని ఎక్కడెక్కడున్నా కూడా వెతికి వెతికి మరి తీసుకొచ్చి రాజకీయాల్లో ప్రోత్సహించారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు లాల్ జాన్ బాషా లాంటి వ్యక్తిని మరి ఎన్జీ రంగా గారి మీద ఆ రోజున పోటీ చేయించి గెలిపించారు. అదేవిధంగా నరసరావుపేటలో పోటీ చేయించారు, రాజ్యసభగా మెంబర్గా తీసుకువెళ్లారు. తీసుకువెళ్ళి లాల్ జాన్ బాషా గారిని ఒక నేషనల్ ఫిగర్గా కూడా ఆ రోజున చేయగలిగారు. మరి మీరు ఈరోజు ఆలోచించండి, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏ ముస్లిం వ్యక్తిని ఆ విధంగా నేషనల్ ఫిగర్ని చేశారా అని అడుగుతా ఉన్నాను. మరి ఆ గవర్నమెంట్లో ఆయన ఎక్కడ ఇచ్చినట్టే ఇస్తున్నారు, కానీ అదంతా నేనే రాజు నేనే మంత్రి, అన్నిటికీ ఆయనే, కానీ ఇచ్చిన పదవులకి రాజ్యాధికారం లేకుండా పోయింది. కాబట్టి రెండిటికి మరి ఇంత నేను చూస్తా ఉన్నాను, సలహాదారులకి ఎంత ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. కేవలం పార్టీ రంగులు మార్చడం కోసం పదమూడు వందల యాభై కోట్లు ఖర్చు పెట్టారు. అంటే దాదాపుగా రెండు వేల కోట్లు. రెండు వేల కోట్లలో రూపాయలతో ఎన్ని పేదవాళ్ళకి ఇల్లు కట్టవచ్చో మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇలా ప్రతి ఒక్క దాన్ని సిస్టమ్ని అబ్యూజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పుడే నేను అక్కడ ఒక ర్యాలీకి వెళ్తే ర్యాలీలో కరెంట్, ఆ ఊరు గ్రామం మొత్తం కరెంటు తీసేశారు. మరి ఆయనేమో పులివెందుల సింహం అంటారు, మరి ఒక చిన్న గ్రామానికి వెళ్తే కరెంటు తీసేంత పిరికి వ్యక్తి అని నాకు ఆలోచన అనిపించింది. సో ఇది పరిస్థితి. అయితే ఆయన కరెంటు తీసినంత మాత్రాన ర్యాలీ లాగో, ప్రజల్లో ఉండేటువంటి విప్లవ విస్ఫోటనం నుంచి వచ్చేటువంటి కాంతిలో అయినా ప్రయాణం చేస్తాం తప్పించి కరెంటు పోయినంత మాత్రాన వెనదిరిగే వెనుక తిరిగేటువంటి వ్యక్తి కాదు ఈ పెమ్మసాని కానీ ఈ గుంటూరు ప్రజలు కానీ. అది అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్ర వ్యక్తులు అందరూ గుర్తు చేసుకోవాలి. బట్ ఏది ఏమైనప్పటికీ మీరందరినీ ఇలా కలవటం చాలా ఆనందకరం నాకు. ఇక్కడే ఉంటాను, నేను ఎక్కడికి వెళ్ళటం లేదు. మీరందరూ ఏ సమస్యలు ఉన్నా, ఇంకా ఎన్నో సమస్యలు వస్తాయి, అన్నిటినీ కూర్చొని నా శక్తి మేరకు మనసా వాచ కర్మణ మీకు పరిపూర్ణంగా సేవ చేస్తానని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాను. Thank you, thank you.
మనకి మన జాతీయ అధికార ప్రతినిధి, మనకి మైనార్టీస్లో మన నేత మన నసీర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే కొద్దిగా మైనార్టీస్ గురించి సమస్యలు తెలుసు కాబట్టి ఆయన గళం వినవలసిన అవసరం ఉంది. అందువల్ల కొద్దిగా ఒక ఐదు నిమిషాలు ఆయన మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నేను ఒక విషయం చెప్పాలి. ఇప్పుడు ఈ రోజున తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది. ఈ విషయం అందరూ అర్థం చేసుకోవాలి, ఎందుకు పెట్టుకుంది అనేది. ఇప్పుడున్న పరిస్థితుల్లో, రాష్ట్రం ఉన్నటువంటి సంక్లిష్టమైన పరిస్థితుల్లో, ఈ అప్పుల ప్రపంచంలో సెంట్రల్ గవర్నమెంట్ అండ లేకుండా ప్రభుత్వాలు నడవటం చాలా కష్టమైన పరిస్థితి ఈ రోజున. ఈ విశాల దృక్పథంతో చంద్రబాబు నాయుడు గారు ఎన్నో రకాలుగా ఆలోచించి పొత్తు పెట్టుకున్నారే తప్పించి వేరే ఏ ఉద్దేశంతోనూ పట్టు పెట్టుకోలేదు. రెండోది, మీరు జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఆ ప్రభుత్వాన్ని కానీ చూస్తూ ఉంటే వ్యవస్థలన్నింటినీ గుప్పెట్లో పెట్టుకొని ఒక రాక్షస క్రీడకి తెరదీసి రేపు ఎలక్షన్ చేయాలనుకుంటా ఉన్నారు. ఇటువంటి సమయంలో సపోర్ట్ చాలా అవసరం. ఈ అన్నిటి దృష్ట్యా తెలుగుదేశం పార్టీ పొత్తుతో ముందుకు వెళ్ళింది. దాన్ని మీరు అందరూ అర్థం చేసుకోవాలని. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు ఆయన డైరెక్ట్గా పొత్తు పెట్టుకోకపోయినా మీ అందరికీ తెలుసు ఆయన చేసింది ఏమిటని. ఏ రోజు బీజేపీకి ఒక ఎదురు తిరగటం కానీ, ప్రశ్నించటం కానీ, లేకపోతే దాని గురించి చర్చించటం కానీ జరిగిన పాపన పోలేదు. అదే తెలుగుదేశం పార్టీ ఉంటే ఎంత పొత్తులో ఉన్నా కూడా ఏదో విధంగా మేము కన్విన్స్ చేయటానికో సర్దుకోవటానికో ట్రై చేస్తాం తప్పించి కాళ్ల మీద పడేటువంటి పరిస్థితి మాత్రం ఉండదని మీ అందరికీ చెప్తా ఉన్నాను. రెండోది, ఏ రోజైనా సరే మీ హక్కులకు కానీ మీ స్వేచ్ఛకు కానీ భంగం కలిగినప్పుడు, హక్కులకు కానీ మీ స్వేచ్ఛకు కానీ భంగం కలిగినప్పుడు దాని గురించి ఎంతమందితో అయినా ఎన్నిసార్లైనా పోరాడతామని, ముఖ్యంగా నేను వ్యక్తిగతంగా పోరాడతానని కూడా మీ అందరికీ తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మీరు మమ్మల్ని రిప్రజెంట్ చేసే ఒక పార్లమెంట్ అభ్యర్థి ఉన్నాడని మీరు గుండె మీద చేయి వేసుకుని పండుకోవచ్చు అని చెప్తా ఉన్నా.